హాయ్ అండి, నేనైతే నర్సరీలకు వెళ్ళాను. ప్రీవియస్ వీడియోలో చెప్పా కదా నర్సరీ చూపిస్తానని, ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఇది నర్సరీ. ఇది మాకు ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక 15 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇది ఏలూరు దగ్గర నుంచి కల్లపర్రు అని విజయవాడ వెళ్ళేటప్పుడు ఉంటుంది సూర్య నర్సరీ అని చెప్పేసి. వాళ్ళ దగ్గర అయితే నేను మొక్కలు తీసుకుంటూ ఉంటాను. ఇదిగోండి, వెనక మామూలుగా నర్సరీలో అమ్మే మొక్కలు కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ వీళ్ళకి ఏంటంటే కూరగాయ మొక్కలు అనేది ప్రసిద్ధి అనమాట. నేను ఇక్కడ ఇలా వీళ్ళు ట్రేలో కోకోపిట్ చూపించా కదా ప్రీవియస్ వీడియోలో, ఆ కోకోపిట్ యూనిట్ కూడా వీళ్ళదే. ఇదిగోండి, ఇక్కడ చెట్టు చిక్కుడు పెట్టారు. అలాగే గోరు చిక్కుడు, ఆనప, బేర, కాకర అన్ని రకాల కూరగాయ విత్తనాలు తెచ్చి ఆ సీడ్స్ అనేది ఈ ట్రేలో జర్మినేట్ చేసిన తర్వాత రైతులు అనేది తీసుకెళ్ళి పంటలు వేసుకుంటారనమాట. చాలామంది రైతులు ఇక్కడ ఆర్డర్ ఇచ్చి ఇలాగ మొక్కల్ని పెంచిన తర్వాత తీసుకుని వెళ్ళి చాలల్లో అయితే నాటుకోవడం జరుగుతుంది. అంటే తక్కువ మోతాదులో అయితే పర్లేదు, ఎక్కువ మోతాదులో మనకి మొక్కలు భూమిలో పెట్టిన తర్వాత మొక్క వచ్చిందా లేదా అనేది తెలియదు కదా. ఇలా వీళ్ళైతే ట్రేల్లో పెట్టించి పెంచి వీళ్ళు పెంచిస్తారనమాట. ఇంత కాస్ట్ అనేసి తీసుకుంటారు. పెంచిన దాని కాస్ట్ ప్రకారంగా వాళ్ళకి కొంచెం బెనిఫిట్ ఉండేలా చూసి పెంచి రైతులు అనేది ఈ ట్రేలు తీసుకెళ్ళి పంట పొలాల్లో వేసుకుంటారనమాట. చూసారుగా, ఇవిగో ఇవన్నీ పచ్చిమిర్చి ఉంటాయి వీళ్ళ దగ్గర, బొప్పాయి ఉంటాయి. సీజన్లో వస్తే మనకి అన్ని రకాలు ఉంటాయండి. ఇది ఇప్పుడు సీజన్ స్టార్టింగ్ కదా, చూడండి ఎంత లాంగ్ వరకు ఉందో, చివరి వరకు ఉందన్నమాట. వీళ్ళవి చాలా రోజుల నుంచి అయితే చూస్తున్నా. ఇదిగో ములగ, ఈ ములగ రైతులు పంట వేయడానికి ఇలాగ పెంచిన తర్వాత తీసుకువెళ్తారంట ఈ ట్రేస్ని కూడా. ఇదిగోండి, ఇంక ఇవి ఒక 2 మంత్స్ తర్వాత వస్తే, ఆఫ్టర్ 2 మంత్స్ వస్తే ఇవన్నీ బెడ్స్ అన్నీ నిండిపోతాయండి. ఇలా బెడ్లు కట్టి పైన షేడ్ నెట్ వేసి ఆ షేడ్ నెట్ కింద వీళ్ళు వీటిని అనేది పెంచుతారనమాట. చూడండి, అసలు చాలా పెద్దగా ఉంటుంది ఈ నర్సరీ. మొక్కలు కూడా మంచి మంచి విత్తనాలు తీసుకొచ్చి పెడతారు కదా, లాంగ్ బారుగా ఉంటాయి చూసారా. పాత రోజుల్లో మినిమం ఒక 15-16 ఇంచెస్ ఉండే వంగ మొక్కలు కూడా ఉంటాయండి. వంగ కాయలు కాసేటటువంటి మొక్కలు కూడా వీళ్ళ దగ్గర చూశాను. అయితే ఇది స్టార్టింగ్లో నేను వెళ్ళాను కాబట్టి ఇంకా అన్నీ లేవు. ప్రస్తుతం మామూలు చిన్నగా సన్నగా ఉండే వంగ మొక్కలే ఉన్నాయన్నారు. ఇదిగోండి, ఇవన్నీ పచ్చిమిర్చి అనమాట. ఇవి రైతులు తీసుకువెళ్ళడానికి పెంచుతారు ఈ పక్కన. ఇందాక ఫస్ట్లో చూసింది వచ్చేసి నాలాగా వెళ్ళిన వాళ్ళకి అక్కడ తీసి ఇస్తారు. ఒకవేళ ఏమన్నా అక్కడ లేకపోతే ఇక్కడ కూడా తీసి మనకనేది ఇస్తారు. ఒక్కొక్క మొక్క రూపాయి నుంచి 10 రూపాయల వరకు ఉంటుందండి వీళ్ళ దగ్గర. బొప్పాయి అలాంటిదైతే కొంచెం కాస్ట్ తీసుకుంటారు. అలాగే వీళ్ళ దగ్గర దొండ తీగలు కూడా దొరుకుతాయి.
మ్యాక్సిమం వీళ్ళు అంటు కడతారండి దొండ తీగల్ని. నేను నా టెర్రస్లో వేసింది వచ్చేసి ఇక్కడ తెచ్చింది అనమాట. చూసారా ఇది కూడా ఎంత పెద్దగా ఉందో. వర్షాకాలం అనుకోండి, ఆ కింద రౌండ్గా ఇది పెట్టారు కదా, వాటి మీద నెట్టేస్తారు. ఎందుకంటే వర్షం చినుకులు అనేది డైరెక్ట్గా మొక్కల మీద పడి ఇది అవ్వకోకుండా ఉండడం కోసమని వేస్తారనమాట. ఈ చూసారా ఇక్కడ వచ్చేసి కాకర అసలు ఎంత ఫ్రెష్గా ఉందంటే కాకర పాదులు. బట్ నాకు కాకర లాస్ట్ కాయించాను కదా, 6 months కాసింది అన్నాను చూసారా, ఇక్కడ తెచ్చింది నేను అనమాట. అయితే ఆల్రెడీ మొక్క వచ్చేసింది, అందుకని నేను ఇవైతే తీసుకోలేదు. చూడండి ఎంత బాగున్నాయి హెల్తీగా. మనకి ట్రేస్లో కోకోపీట్ వేసి పెంచుకుంటే మంచిగా పెరుగుతాయండి. మొక్క పర్సంటేజ్ ఎంత ఉంది అనేది చూసుకున్న తర్వాత మనకు మొలక వచ్చింది లేనిది తెలుస్తుంది కాబట్టి అప్పుడు వేసుకోవడం వేరుగా ఉంటుంది. మనం డైరెక్ట్గా నేలలో సీడ్స్ అనేది వేస్తే వేరుగా ఉంటుంది, వస్తుందా రాదా తెలియదు కదా. వీళ్ళైతే ఇలా కోకోపీట్లో ఇలా ట్రేలో పెంచి షేడ్ నెట్ కింద రైతులకైతే అందిస్తారు. రైతులు కూడా చాలామంది ఇక్కడ ఆర్డర్ మీద ఇచ్చి పెంచిన తర్వాత తీసుకెళ్ళి వేసుకుంటారనమాట. ఇది గోరుచిక్కుడు. గోరుచిక్కుడు కూడా వీళ్ళు సీడ్స్ ఇస్తారు, అదే మొక్కలు ఇస్తారు. ఇగో నేను తెచ్చుకున్న సీడ్ మొక్కలన్నీ ఇవన్నమాట. వాళ్ళ దగ్గర ఇలాగ కవర్లో పెట్టి ఇచ్చారు. నాకైతే నేను బీర తీసుకోలేదు కానీ కొంచెం ఒక 5 కుదుళ్ళు పచ్చిమిర్చి, ఆనబ, ఇంకా టమాటో అలా తీసుకున్నాను. ఇది నర్సరీ, పూల నర్సరీ. ఇది వచ్చేసి ఏలూరు మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా ఉంటుందండి, అక్కడ తీసుకున్నాను. ఇక్కడైతే కొత్తగా చాలా రకాలు మళ్ళీ సీజన్ వచ్చింది కదా, చాలా రకాల కొత్త plants వచ్చినాయి. కనకాంబరాలు ఉన్నాయి, సకిలెంట్స్ ఉన్నాయి, ఇండోర్ అవుట్డోర్ plants ఉన్నాయి, చక్కగా ఫ్రూట్ plants ఉన్నాయి, డెకరేటివ్ plants ఉన్నాయి. మళ్ళీ అన్నీ చాలా బాగా తెచ్చారు, మంచి మంచి కలర్ఫుల్గా ఉంది నర్సరీ అంతా. గులాబీలు అయితే చాలా రకాలు తెచ్చారు, చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో గులాబీల్లో. బాగున్నాయి కదా. మొత్తం అంతా అసలు ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయి. గుత్తులు గులాబీలు ఉన్నాయి, దీంట్లో పసుపు, తెలుపు, ఎరుపు, పింక్ ఇలా గుత్తులు గులాబీలు కూడా ఉన్నాయి. మరువం ఉంది కొత్తగా. మరువం అంటే ఎప్పుడు అంటే అప్పుడు రాదు, మరువం మొక్కలు కూడా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే వెళ్ళండి. ఇది కేశవ నర్సరీ. ఇదిగోండి, ఆంజనేయ అని కూడా అంటారు.
ఇవిగోండి indoor plants ఇవన్నీ. అది బోన్సాయ్ అనమాట. చూడండి ఎంత బాగుందో బోన్సాయ్, ఎంత బాగా చేశారు. కాకపోతే బోన్సాయి సహజంగా పెరిగేదాన్ని ఇది చేయకూడదు అన్నారని నేను ట్రై చేయడం మానేశాను. కానీ బోన్సాయ్ అనేది ఇండోర్ ప్లాంట్స్కి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా ఆ ఆర్చి ఏదైతే ఉందో దానికి ఇటు ఉంటుంది. ఇదే నర్సరీ. హ్యాంగింగ్ పాట్స్, మామూలుగా సిమెంట్ పాట్స్. ఈ సిమెంట్ కుండీలు అనేది నేను ఫస్ట్లో ఇక్కడే తీసుకున్నా. ఇక్కడ చూసారా పునాస చెట్టు, కాయలు కూడా ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయో కాయలు, పెద్ద పెద్దగా. నేను వేసాను కదా, అది అయితే ఈ ఎండలకి పోయిందన్నాను కదా. ఇగో చూసారా indoor plants, పాట్స్ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. అలాగే స్టోన్స్ అలాంటివి దొరుకుతాయి. ఇంకా వచ్చేసి మనకి ఎరువులు దొరుకుతాయి, రోజ్ మిక్సర్ అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర, అవి కూడా తెచ్చుకోవచ్చు. చూసారా ఇగో మామిడి మొక్కలు. ఈ మామిడి చెట్టు, పునస చెట్టు చూడండి కాయలు ఎంత బాగున్నాయో దగ్గరగా చూపిస్తున్నాను. ఇవి వాటర్లో పెంచుకునే మొక్కలు అన్నమాట, ఇవి కూడా ఉన్నాయి. అవి సక్లెంట్స్ ఉన్నాయి ఆ చిన్న చిన్న వాటిల్లో. ఇవిగో కుండీలు. ఇదిగోండి నేను నర్సరీలో తెచ్చాను కదా, ఆ మొక్కలు తీసాను రాత్రికి. ఎందుకంటే పగలు వేస్తే మొక్కలు వేడికి ఇదైపోతున్నాయి కదా, అందుకని నైట్ టైం తీసుకున్నా. ఇదిగో ఆనప 5 మొక్కలు తీసుకున్నాను. గోరుచిక్కుడు అయితే 25 మొక్కలు తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి అది 5 కుదుళ్ళు తీసుకున్నాను, 5 మొక్కలు. ఇంకా వచ్చేసి ఇంకేం తీసుకున్నా, టొమాటో 10 మొక్కలు తీసుకున్నాను. ఇదండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కనుక చూడాలి అనుకున్న, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఎలా చేసుకోవాలి, ఇంట్లోనే మొక్కలు చిన్న చిన్న కంటైనర్లో ఎలా పెంచుకోవాలి, ఇలాంటివి అయితే కంటెంట్లో ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి అన్నమాట. లైక్ ఇవ్వండి. నా వీడియోలను చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. చూసారా మొక్కలు, ఇది మార్నింగ్ తీసుకున్న, ఈవినింగ్ ఇది ఆనప అనమాట. ఇది వంగ, వంగ కూడా 5 మొక్కలు తీసుకున్నా. అది పచ్చిమిర్చి. చూసారుగా మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నాయో. సో ఇవి కాపు కూడా బాగా కాస్తాయి. నాకు సీడ్స్ సరిగ్గా దొరకట్లేదు కదా, అందుకనైతే నేను ఈ నర్సరీకి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకున్నాను. ఇంకా ఈ నర్సరీలో ఏం తెచ్చుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. Thank you for the watching.